Hello all, welcome back to our channel our kitchen plate. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే milkshake healthy వేలో ఇంట్లోనే మన కళ్ళెదురుగా ఉండే వస్తువులతోటి చాలా అంటే చాలా ఈజీగా milkshake ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. పిల్లలు చాలా యాక్టివ్గా చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఈ వేలో కనుక ప్రిపేర్ చేస్తే ఒక్కసారి చూసేయండి రెసిపీ. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 2 కప్పుల వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఈ పాలు అనేవి ఒక పొంగొచ్చే వరకు కాగనిచ్చి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పాలు చల్లారేలోగా మనం నెక్స్ట్ ప్రొసీజర్ అనేది చూసేద్దాం. ఇక్కడ డబుల్ బాయిలింగ్ మెథడ్ చేయడానికి నేను ఒక చట్టిలో నీళ్ళు తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేశాను. కొంచెం నీళ్ళు ఆవిరి వస్తున్నప్పుడు ఇంకొక గ్లాస్ బౌల్ తీసుకొని అది కూడా ఈ చట్టి మీద పెట్టాను. రోజు మనం పాల మీద మీగడ కలెక్ట్ చేసేసి వెన్నపూస చేస్తాం కదా, ఇదిగోండి నేను ఇలా 2 వారాలకు ఒకసారి వెన్నపూసని గీలాగా ప్రిపేర్ చేసుకుంటాను. నేను స్టోర్ చేసిన వెన్నపూస తీసుకున్నాను. తీసుకొని దానిలో నుంచి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇందాక ఏదైతే డబుల్ బాయిలింగ్ కోసం పెట్టామో మనం గ్లాస్ బౌలు దాంట్లో యాడ్ చేస్తున్నాను. దీన్ని బటర్ అని కూడా అంటారు కదా వెన్నపూసని. ఇదిగోండి 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. దీంట్లోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను, చక్కెరని. షుగర్ అనేది మీ ఆప్షనల్. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నేను యాడ్ చేశాను. మీరు ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు స్వీట్ కావాలనుకుంటే. దీంట్లోనే ఇందాక కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, అవి ఒక పావు కప్పు వరకు యాడ్ చేశాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు కోకా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ డబల్ బాయిలింగ్ మెథడ్లో మంచిగా బాయిల్ అవుతూ మిక్స్ అవుతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను మెలన్ సీడ్స్, వాటర్ మెలన్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకొకటి పంప్కిన్ సీడ్స్, అలాగే 4 జీడిపప్పులు కూడా యాడ్ చేశాను. ఇవి ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. ఇవి మిక్సీ జార్లో వాటర్తో సహా వేసేసుకొని మంచిగా చాలా ఫైన్ స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, చాలా ఫైన్గా ప్రిపేర్ చేసుకోవాలి పేస్ట్ అనేది. ఇంత ఫైన్గా మెత్తగా పేస్ట్ చేసుకోవటం వల్ల మనం milkshake తాగేటప్పుడు అసలు డిఫరెన్స్ అనేది అర్థం అవ్వదు, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇదిగోండి, ఒక పక్కన ఇక్కడ డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇదంతా బాయిల్ అవుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, మోస్ట్లీ ఒక 20 మినిట్స్ ప్రాసెస్ అంతే ఇదంతా. ఇందాక ఏదైతే మనం డ్రై ఫ్రూట్స్ మొత్తం స్మూత్గా పేస్ట్ పట్టుకున్నామో అది కూడా దీంట్లో యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, మొత్తం బాగా ఈవెన్గా మిక్స్ అయిపోయింది. ఇలా మిక్స్ అవ్వాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఇందాక కాచి చల్లార్చుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలల్లో ఇది మొత్తం యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం ఈవెన్గా కలుపుకొని ఈ బౌల్ అంతా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత పిల్లలకి సర్వ్ చేసేస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతారు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.